హాయ్ అండి, welcome to our channel and welcome to one more beautiful vlog. So ఇక్కడ మేము ఒక షార్ట్ ట్రిప్ ప్లాన్ చేసామన్నమాట. సో బెంగళూరు నుంచి నైంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక టెంపుల్ ఉంది, Shiva temple. So Kotilingeshwara temple అని ఆ, చాలా ఫేమస్ ఇది. వరల్డ్లో వన్ ఆఫ్ the best శివలింగంలో ఆ, చాలా పెద్ద శివలింగం ఆ, ఉన్న టెంపుల్ అన్నమాట ఇది. మేము లాంగ్ ట్రిప్ ప్లాన్ చేసాము, బట్ కానీ హోటల్స్ అన్నీ చాలా ప్రైజెస్ ఉన్నాయి అండ్ న్యూ ఇయర్ దగ్గరలో ఉంది కాబట్టి మాకు హోటల్స్ కూడా దొరకలేదన్నమాట. అందుకని చెప్పి ఒక షార్ట్ ట్రిప్స్ ఇలా అయినా ప్లాన్ చేసుకుందాము అని చెప్పి మేము ఈ టెంపుల్ ప్లాన్ చేసాము. మేము ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అలా స్టార్ట్ అయ్యామన్నమాట. So within a two hours మేము అక్కడ రీచ్ అయిపోయాము. ఈ ఇక్కడ నుంచి కోలార్, అంటే ఈ టెంపుల్ కోలార్ డిస్ట్రిక్ట్లో ఉంది అండ్ కేజీఎఫ్ కూడా దగ్గర అనమాట. ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్ డిస్టెన్స్లోనే కేజీఎఫ్ కూడా ఉంది. సో ఇక్కడ టెంపుల్ విషయానికి వస్తే ఆ, కోటి లింగాలు ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా ప్లెజెంట్గా అనిపించింది మాకు టెంపుల్ చూస్తూనే. సౌండ్స్ లేదు, ఓన్లీ శివలింగాలు అనమాట. అండ్ చాలా ప్లెజెంట్గా అండ్ పీస్ఫుల్గా అనిపించింది మాకు. దర్శనం కూడా చాలా ఫాస్ట్గా అయింది. అంటే క్యూ ఉంది కానీ పెద్ద క్యూ ఏం కాదండి, జస్ట్ నార్మల్గానే ఉంది. అండ్ దర్శనం చాలా బాగా అయ్యింది మాకు.
ಹತ್ತು లక్ష కడిమೆ ಇದೆ, తొంభై లక్ష రూపాయలైనాయి.
కావ్యానామ్న్యः శివబసప్ప ఉషానామ్న్యः.
ఆలయంలో ప్రధాన ఆకర్షణ నూట ఎనిమిది అడుగుల పొడవు, ముప్పై ఐదు అడుగుల పొడవైన నంది విగ్రహం. దాని చుట్టూ పదహైదు ఎకరాల విస్తీర్ణంలో లక్షల చిన్న చిన్న శివలింగాలు ఉన్నాయన్నమాట. ఈ ప్రాంగణంలోనే వివిధ దేవతల కోసం పదకొండు చిన్న ఆలయాలు కూడా నిర్మించబడ్డాయి ఇక్కడే. అండ్ ఇక్కడ గెస్ట్ హౌస్, కళ్యాణ మండపం, ధ్యానం చేసుకోవడానికి ఒక హాల్ అండ్ పార్క్, ఆలయానికి అనుబంధంగా ఒక ప్రదర్శన కేంద్రం ఉన్నాయన్నమాట. ప్రాంగణంలోకి ఎంటర్ అవుతూనే శివుడు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, వినాయకుడు, అయ్యప్ప స్వామి, ఆంజనేయుడు, కన్యకా పరమేశ్వరి, పార్వతి, లక్ష్మి, నవగ్రహ సత్యనారాయణ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వరుడు, పంచముఖి ఆంజనేయ, సంతోషిమాత, సో ఇలా చాలా విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట.
So ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వగానే ఆన్ the వేలో లంచ్ కూడా చేసుకొని వెళ్ళామన్నమాట. అప్పటికే లేట్ అయిపోయింది, ఫోర్ ఫోర్ థర్టీ అలా అయిపోయింది. సో దారిలో ఒక హోటల్ ఉంటే ఇక్కడ మేము స్టాప్ అయ్యి ఇంకా తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము.
Rolly, rolly, roll, roll, roll.
ఇది మా షార్ట్ ట్రిప్ అండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. And please subscribe my channel for more videos. And thank you being awesome.